బడే భాయ్ చోటే భాయ్ కలిసి హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేసేందుకు కుట్ర. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్. కాంగ్రెస్ బీజేపీలను నమ్మి ప్రజలు ఆగం కావద్దు. ఇప్పటికే 6 గ్యారంటీలను నమ్మి ఆగమయ్యారు. కమలాపూర్ మండలం శనికరంలో రోడ్ షో, వేలాదిగా తరలివచ్చిన పార్టీ శ్రేణులు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని బతివానిపల్లి, గోపాల్పూర్, శనికరం గ్రామాల్లో బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ రోడ్ షోను నిర్వహించగా భారీ ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నదుల అనుసంధానం పేరుతో బీజేపీ కేంద్ర ప్రభుత్వం కొత్త నాటకానికి తెరలేపిందని, గోదావరి నీళ్లను కృష్ణానది మీదుగా కావేరీ నదిలో కలిపి తమిళనాడుకు తరలించే కుట్రలు చేస్తోందని అన్నారు. తెలంగాణలోని గోదావరి నీళ్లను ఎత్తుకుపోవడానికి ఏమన్నా నరేంద్ర మోదీ సొమ్ము కాదని అన్నారు. తెలంగాణలోని 33 జిల్లాల్లో ప్రతి జిల్లాకు నవోదయ పాఠశాల ఉండాలి, కానీ 9 పూర్వపు జిల్లాల్లోనే ఉన్నాయని, ఇంకా 23 నవోదయ పాఠశాలలు ఏర్పాటు కాలేదని పేర్కొన్నారు. బీజేపీ దొంగ మాటలు, కాంగ్రెస్ గారడీలను ప్రజలు నమ్మొద్దు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి బీజేపీ దొంగ మాటలు, కాంగ్రెస్ గారడీ మాయలో పడి ప్రజలు మోసపోద్దని, ప్రజలు మళ్లీ కేసీఆర్ రావాలని కోరుకుంటున్నారని, కాంగ్రెస్ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ప్రజలు మోసం చేస్తుందని పేర్కొన్నారు. కరీంనగర్ ఎంపీగా ప్రజలు ఆశీర్వదించి ఓట్లు వేసి గెలిపిస్తే జోడెద్దుల్లాగా పనిచేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తడక రాణి శ్రీకాంత్, జెడ్పీటీసీ లాంటికే కళ్యాణి లక్ష్మణరావు, రాష్ట్ర నాయకులు గెలు శ్రీనివాస్ యాదవ్, నియోజకవర్గ సీనియర్ నాయకులు Takkalapalli Satyanarayanarao, single window director Erra Indrasena Reddy, మాజీ ఎమ్మెల్సీ నారదర్సు లక్ష్మణరావు, పలు గ్రామాల ప్రజాప్రతినిధులు, లీడర్లు పాల్గొన్నారు.
ఏ రాష్ట్రంలో ఒక్క ఉద్యోగం ఎక్కువిచ్చుంటే, బీజేపీ కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్న రాష్ట్రాల్లో ఎక్కువిచ్చుంటే నేను ఒక్క నిమిషంలో నా పదవికి రాజీనామా చేస్తాను. చర్చకి రావడానికి సిద్ధంగా ఉన్నారా? ప్రైవేట్ ఉద్యోగాలలో 15 లక్షల ఉద్యోగాలు కేటీఆర్ గారు కల్పించారు కేసీఆర్ నాయకత్వంలో. ఇది నిజం, నిజం, నిజం. దీన్ని కేవలం ఇచ్చే వ్యక్తి ఎవరంటే అది వినోద్ కుమార్ గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి, 2001 కేసీఆర్ గారు ఈ గులాబీ జెండా ఎత్తిన నాడు ఆ పిరికెడ్ మంది ఉండే, ఆ పిరికెడ్ మందిలో వినోద్ కుమార్ గారు ఒకరు. ఆ వినోద్ కుమార్ గారు తెలంగాణ తెచ్చిన వ్యక్తి మన భవిష్యత్ కోసం. ఆ వినోద్ కుమార్ గారు కావాలా, లేకుంటే నత్తి తొత్తిలో ఎవరైనా కావాలా?